హలో అండి, నమస్తే, welcome to my channel. మరి కొద్ది రోజుల్లో అఖండ రాజయోగం కలగబోతున్న సింహరాశి వారి గురించి మాట్లాడుకుందాం. సింహరాశి వారికి మరి కొద్ది రోజుల్లో అఖండ రాజయోగం అనేది పట్టబోతుందండి. ఎవరు అవనన్నా కాదన్నా వారికి రాబోయే ధనయోగము ఎవ్వరూ ఆపరు, ఎవ్వరూ ఆపలేరు కూడా. ఎందుకంటే వాళ్ళకి రాజయోగం అనేది చాలా సంవత్సరాల తర్వాత ఈసారి చాలా అంటే చాలా మంచి యోగం అండి. ఇది చాలా తక్కువ మందికి వస్తుంది. అందులో సింహరాశి వారు కూడా ఉన్నారు. సింహరాశి వారు ఇంతవరకు వారు పడిన బాధలు, కష్టాల నుంచి వాళ్ళు బయటపడే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇంతకు ముందు వాళ్ళు ఎన్నో కష్టాలు పడుండొచ్చు, ఎన్నో ఇబ్బందులు కూడా పడుండొచ్చు. కానీ ఈసారి ఆ బాధల అన్నిటి నుంచి వాళ్ళు బయటపడడానికి ఒక అవకాశం అనేది వాళ్ళకు దొరుకుతుంది. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుంచి వాళ్ళు బయటపడతారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వందలో తొంభై తొమ్మిది శాతం అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. వాళ్ళకి ఒకవేళ సింహరాశి వారు స్టూడెంట్స్ గనక అయితే స్టూడెంట్స్ అయితే మంచిగా మార్కులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బాగా ఎగ్జామ్స్ రాయండి, బాగా మంచి మార్కులతో పాస్ అయ్యి ర్యాంకులు కొట్టండి, కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ సింహరాశి వారు స్టూడెంట్స్ కాకుండా హౌస్ వైఫ్ అయితే వాళ్ళ ఇంట్లో సమస్యలు ఫ్యామిలీ పరంగా లేకుంటే ఏవైనా కష్టాలు కానీ లేకుంటే ఏవైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయండి. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా జాబ్ చేసేవారు ఉంటారు కదా, ఏదైనా వర్క్ కానీ జాబ్ కానీ చేసేవారు, అలాంటి వాళ్ళు వాళ్ళు అనుకున్న జా దానికంటే మంచి ప్రమోషన్లు కొట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. సింహరాశి వారికి ఈసారి ఎవరు ఆపినా ఆపలేనంత ధనయోగం రాబోతుంది. వారి జాతకంలో మరి కొద్ది రోజుల్లో అఖండ రాజయోగం అనేది కలగబోతుందండి. ఎన్ని రాశులు చూసుకున్నా కానీ అన్ని రాశుల్లో కల్లా the best రాశిగా సింహరాశి వారు నిలబడతారు. వాళ్ళ ఇంతకుముందు పడిన కష్టాల బాధల నుంచి సింహరాశి వారు బయటపడే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకున్న సమస్యల బారి నుంచి, ఇబ్బందుల బారి నుంచి బయటపడతారు. నిజం చెప్పాలంటే సింహరాశి వారు గుణాలు గణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళ గుణగణాలు, వాళ్ళ లక్షణాలు అన్నీ చాలా బెస్ట్గా ఉంటాయండి. సింహరాశి వారిని తీసి పడేయడానికే లేదు. ఎందుకంటే ఆ రాశి వారు చాలా గంభీరంగా ఉంటారు, గంభీరంగా కనిపిస్తారు, అట్రాక్షన్గా కనిపిస్తారు, ఎదుట వాళ్ళని ఆకర్షించుకునేలా కనిపిస్తారు. వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదంటే చాలా అంటే చాలా గొప్పది. అన్ని రాసుల్లో కల్లా సింహరాశి వారి మనస్తత్వం ఎవ్వరు కూడా సాటిరారండి వారికి. అంత గొప్పగా ఉంటుంది వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ నడవడిక కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎదుట వాళ్ళకి హాని తలపెట్టాలని ఎప్పుడూ అనుకోరు. సింహరాశి వారి గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా మంచివారండి. ఎందుకు మంచివారని అంటున్నానంటే, సింహరాశి వారు శాస్త్రాల ప్రకారం చూసుకున్నా లేకుంటే బయట మనుషులను చూసుకున్నా కానీ సింహరాశి వారు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఉంటారు కదా, వాళ్ళల్లో చూస్తుంటాము. కానీ సింహరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వాళ్ళకి అపాయం తలపెట్టాలని అనుకోరు. కానీ వాళ్ళు ఒక విషయం గుర్తించుకోవాలి, వాళ్ళకి శత్రువులు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటారండి, ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు సింహరాశి వారికి శత్రువులు ఉన్నారో లేరో వాళ్ళకే తెలియాలి. కానీ ఇంకా రాబోయే రోజుల్లో మాత్రం సింహరాశి వారికి ధనయోగం ఎలా అయితే రాబోతుందో అలాగే శత్రువులు కూడా పెరిగే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరినైనా మనము మన కళ్ళ ముందు ఎవరైనా బాగుపడితే ఎవరు ఓర్చుకోలేరు కదా. ఈ రోజుల్లో జనాలు అలా ఉన్నారు. ఎవరైనా బాగుపడితే సర్లే వాళ్ళు బాగుపడ్డారు, సర్లే వాళ్ళు బాగుపడితే ఇంకొంతమంది బాగుపడతారు కదా అని ఆలోచించే వారే ఉండరు. ఎలా ఆలోచిస్తారు ఈ రోజుల్లో జనాలు? అమ్మో వాళ్ళు ఎక్కడ బాగుపడిపోతారేమో, బాగుపడకూడదు అనేటట్టు ఆలోచిస్తారు. సో అందుకే సింహరాశి వారి ధనయోగాన్ని చూసి అసూయ పడే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఎక్కువ మంది రాబోతున్నారు. అందుకే అలాంటి వాళ్ళ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వాళ్ళు. వాళ్ళు ఎలాంటి శత్రువులు రాబోతున్నారంటే వాళ్ళకి వాళ్ళ పక్కనే ఉండి గోతులు తీసి వాళ్ళని వాళ్ళ ముందేమో మంచిగా మాట్లాడి మంచిగా నటించి వాళ్ళ వెనకాల వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడే అలాంటి వాళ్ళు రాబోతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరనేది మనం చెప్పలేము. వాళ్ళ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అందుకని చెప్పి మీరు కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా నేర్చుకోండి. కాస్త జాగ్రత్తగా ఉండండి, పరిశోధించండి అందరినీ. అంటే వాళ్ళు నిజంగా మీ స్నేహితులా కాకుంటే మీ నుంచి ఏమైనా ఆశిస్తున్నారా, నిజంగానే మీ స్నేహాన్ని కోరుకుంటున్నారా లేదా అనేది మీరు ఆచితూచి అడుగు వేసి వాళ్ళతో స్నేహం చేయండి. అంతే తప్ప ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మీరు భవిష్యత్తులో చాలా అంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి మీరు ఎవరితో స్నేహం చేసినా సరే చాలా జాగ్రత్తగా ఆలోచించి స్నేహం చేయడం మీకు చాలా మంచిదని చెప్తున్నాను. అది నా అభిప్రాయం.
ఇప్పుడు ఎవరి గురించైనా మంచి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ చెడు మాట్లాడే వాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉంటారు. అందులోనూ మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే మన జీవితంలోకి వచ్చిన స్నేహితులనైనా మిత్రులనైనా ఎవరినైనా సరే కాస్త వాళ్ళని పరిశోధించాలి. పరిశోధించాలంటే ఎలా అనుకుంటున్నారు అంటే, వాళ్ళు నిజంగా మన స్నేహితుల, మన స్నేహాన్ని కోరుకుని మన లైఫ్లోకి వస్తున్నారా, లేకుంటే మనల్ని యూజ్ చేసుకోవడానికి వస్తున్నారా అనేది ఆలోచించి కాస్త ముందడుగు అనేది వెయ్యాలి. అందుకని చెప్పేసి చెప్తున్నా, మీకు రాబోయే రోజుల్లో సింహరాశి వారికి చాలా అంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి. మంచి రోజులు రాబోతున్నాయి అంటే చెడ్డ రోజులు కూడా వస్తాయి. మంచి ఉన్న చోట చెడు ఉండదనేసి అంటారు, కానీ ఒకే చోట కలిసి ఉండవు, కానీ దూరంగా అయితే ఉంటాయి కదా. అందుకని చెప్పి చెప్తున్నా, మీ ముందు మంచిగా నటించి మీ వెనకాల గోతులు తవ్వే వాళ్ళు కూడా రాబోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. ఎవరు నిజమైన స్నేహితులా, ఎవరు నిజమైన స్నేహితులు కాదా అనేది ఆలోచించి మీరు స్నేహం చేయడం మీకే మంచిది. భవిష్యత్తులో మీ లైఫ్ని డిసైడ్ చేయబోతున్నాయి. అందుకే అలాంటి వాళ్ళ వల్ల కూడా మీ లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది ప్రేమ విషయంలో కావచ్చు, లేకపోతే స్నేహం విషయంలోనైనా కావచ్చు. అందుకని చెప్పేసి మీరు కాస్త జాగ్రత్తగా ఉండి వాళ్ళు నిజంగా మీ స్నేహితులనైతే మీరు యాక్సెప్ట్ చేయండి, తప్పులేదు. కానీ వాళ్ళల్లో నిజాయితీ ఉందో లేదో తెలుసుకోకుండా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయడం వల్ల మీరు భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడే రోజులు అనేవి వస్తాయి. అందుకని చెప్పేసి తొందరపడి నిర్ణయం తీసుకొని మీరు వాళ్ళ స్నేహాన్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళ ప్రేమని యాక్సెప్ట్ చేసి అది నిజమా కాదా తెలియకుండా మోసపోకూడదు, మోసపోవద్దని చెప్తున్నా. అలాంటి రోజులు కూడా రాబోతున్నాయి. అందుకని చెప్పేసి మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. నిజంగా స్నేహితులు అయితే స్నేహం చేయండి, తప్పులేదు. అలా అనేసి నిజమైన స్నేహితుల్ని వదులుకోవద్దు. నిజమైన స్నేహితులు ఎవరి జీవితంలోనైనా చాలా తక్కువ మంది ఉంటారు. అందుకని చెప్పేసి మీరు మళ్ళీ ఏదో ఈ వీడియో చూసిన తర్వాత నిజమైన స్నేహితులను కూడా వదిలేసుకోవద్దు, ఓకేనా? అంటే మీరు ఆలోచించి అడుగు వేయమని చెప్తున్నా. ఎవరు నిజమైన స్నేహితులా, ఎవరు నిజమైన కాని అదే ఎవరు ఫేక్ స్నేహితులా అనేది ఆలోచించుకొని అడుగు వేయండి. మీ దృష్టిలో ఖచ్చితంగా వీళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారు, మంచి స్నేహితులే, వీళ్ళని మేము నమ్మొచ్చు అనుకున్నారనుకో, నమ్మండి, పర్వాలేదు. కానీ కొంచెమైనా మీకు డౌట్ అనిపించింది అనుకో, అలాంటి వాళ్ళని నమ్మొద్దని చెప్తున్నా. అంతేకాని నిజమైన స్నేహితుల్ని వదిలేసి ఫేక్ స్నేహితుల్ని పట్టుకోవద్దు.
ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఆపినా ఆపకున్నా కానీ రాబోయే రోజుల్లో మాత్రం సింహరాశి వారికి అద్భుతంగా ఉందండి. మీరు ఇంకా తిరుగు చూసుకోవాల్సిన అవసరమే లేదు. మీ లైఫ్ టర్న్ అయిపోయే అవకాశం మీకు రాబోతుంది. ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోండి. అది ఏ రూపంలో వస్తుందనేది ఎవరము చెప్పలేము. ఎందుకంటే ధనలక్ష్మి అనేది నెల రోజుల్లో రావచ్చు, వారం రోజుల్లో రావచ్చు, రెండు వారాల్లో రావచ్చు, చెప్పలేము. కాబట్టి మీకు ఏదైనా మంచి అవకాశం వచ్చిందంటే దాన్ని వదులుకోకుండా ఉపయోగించుకోమని చెప్తున్నాను. మంచిగా ఉపయోగించుకొని లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వండి. ఇంతవరకు మీరు పడిన బాధల నుంచి మీరు బయటపడతారు, సంతోషంగా ఉంటారు, కుటుంబంతోనే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సింహరాశి వారు ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు, ఉండాలనేదే నా కోరిక. మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే, మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.